స్వామిని పట్టుకోమనండి, పట్టుకొని పీట జరపమనండి.
లక్ష్మి, వెనక అక్షంతలు ఉన్నాయి, ఉన్నాయి. వెనక జరగండి. ముందు పుష్ప, వెనక జరగండి. కొద్దిగా వెనక జరగండి. ఈ వీలంతా జరగండి.
పైకి లేచింది.
తత్రాజపుత్రనాం. ఓం విమలాయ నమః, కమలాయ నమః, ఉత్తరణ్యే నమః, క్రియాయ నమః, కీర్తి నమః, లక్ష్మీ నమః, తుష్టే నమః, పుష్టే నమః. అరస్త్రేణ తదుపరి సర్వసూక్త చతుర్లక్షణాగ్రయోర్యాన గోమేధక హరిద్రాచరితాయ గోవింద. మరి వాస్తవానికి ఆ కోదండరామచంద్రుడు వజ్ర వైఢూర్యాలు, గోమేధికము, పుష్యరాగం, హరిద్రా నిధాయ అంటారు. అంటే చూడండి, స్వామివారు చూస్తున్నారా? అలంకరణలో ఎవరున్నారు? పస్థ ఉందా? ఆభరణ ధరించారా? వజ్ర వైడూర్యాలు, వెండి, బంగారం, పంచలోహాలు, వజ్ర వైడూర్యగడు నిధాయ స్వామివారు ఉన్నారు. వచ్చారు ఇప్పుడే. స్వామివారికి అన్ని వేసి మళ్ళా మంచిగా బట్టలు చేసి స్వామివారు కూర్చున్నారు. ఇది మీ మానవ కళ్యాణం కూడా చేసేది ఉంటే నియమాలు. ఇక్కడ బట్టలు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి తన అమ్మాయిని తీసుకురావడం, అలాగా అమ్మవారు వచ్చారు, స్వామివారు వచ్చారు, వజ్ర వైడూర్యాలు వేసుకొని కూర్చున్నారు. ప్రార్థన చేసుకోండి. దువస్త్రాహేమగరే మకర కుండల మనోహరే పాత్రే పరశోభితాయ ఛత్ర చామర ఉపవిశ్య. ఛత్ర చామాలతోని పాణిగ్రహణ ఉత్తమం సర్వకళ్యాణ జననం సర్వశత్రు నివారణం ఆయుర్వృద్ధి అరం నూనాం పుత్రశ్రీ కీర్తివర్ధనం ఊర్ధ్వ అతివసే ప్రాప్తే దేవే ముహూర్తే దేశికోత్తమః. గోవింద. అంటే నాతో పాటు మనందరూ కూడా కళ్యాణం కట్టకు అడుగు పెట్టామా? మంచిగా జై శ్రీమన్నారాయణ అంటే శ్రీ రామచంద్ర జయ అంటే ఎక్కడ ఉంటారు సార్ రాముడు? వైకుంఠంలో ఉంటారు. అక్కడికి పోవాలి జయ అంటే నాకేం పడుతున్నాడు. జయబలో శ్రీ కోదండ రామచంద్ర భగవానికి రెండు చేతులు ఇవ్వాలి. జయబలో శ్రీ కోదండ రామచంద్ర భగవానికి. మరి 11:35 నిమిషాలకి అనేది మనము లగ్న ముహూర్తం అభిజిత్ ముహూర్తంలో కార్యక్రమం చేసుకోవాల్సింది. మనము అలా అని మొత్తానికి డైరెక్ట్ తాళి కట్టేయలేం. కళ్యాణం అంటే నిత్యము కళ్యాణం అయితేనే ఉంటుంది. ఇది నిత్యము కళ్యాణం అయితేనే ఉంటుంది. ఒక ముహూర్తం భద్రాచలంలో ఒకటి మీద దేవాలయంలో చాలా మంది చేస్తుంటారు. ఒక్కొక్కరు చూడండి 12 నిమిషాలకు పెడతారు, 11:30 తర్వాత పెడతారు. కార్యక్రమం అనేది లగ్నంలో ప్రారంభమైంది చాలు మనకు. అలా కళ్యాణం అనేది ప్రారంభం. నీరాజనం.
వాద్యం ఘంటానాదం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. లక్ష్మీ శరణాకాక్ష సాక్షాత్ వక్ష వక్షతే క్షేమంకరాయ సర్వేత శ్రీరంగేశాయ మంగళం. మంగళాచార్య పురోగమై సర్వేస్తపూర్వేరాచార్యై సత్ప్రదాయాస్తు మంగళం. శ్రీ కోదండరామచంద్ర భగవానికి గోవిందా గోవిందా. ఇప్పుడు చూడండి, వాస్తవానికి స్వామివారు అమ్మవారికి తాళి కట్టారు. కానీ అక్కడ రూపము అది పంచలోహ రూపంతో ఉన్న స్వామి. అప్పుడు ఏం చేయాలంటే స్వామివారి అభయంలో ఉంచి హారతిచ్చి మనము మాంగళ్య ధారణం చేయాలి. అది అర్థమైందా? ఇప్పుడు స్వామివారు చూడండి, అక్కడ పెట్టేసామా? చాలా పెద్ద విగ్రహం లేదు, చిన్న విగ్రహం ఉంది, దాంట్లో చిన్న అభయం ఉంది, దాంట్లో మనం చిన్నగా పెట్టుకున్నాం. మంగళ ధారణ ఉంటుంది, హారతిచ్చి. శ్రీకాంతాయ కళ్యాణ శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం మహనీయగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవిందా గోవిందా. ఇప్పుడు అసలైన ఘట్టము మాంగళ్య ధారణ. దీంట్లో మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా. ఎందుకు మమ జీవన హేతున అంటారు? మానవులకి మమ జీవన ఓన్లీ మన గురించి చేసుకుంటున్న మానవులు, అందరి గురించి కాదు. పెళ్లి మానవులు మమ జీవన హేతునా కంటే భగ్నామి సుభగే అంజీవ శరదాశరం. అట్లా మానవ ఒక మంత్రం ఉంటే ఇది దేవునికి చేస్తాము లోక కళ్యాణ.
ఎందుకు మమ జీవన హేతున అంటారు? మానవులకి మమ జీవన ఓన్లీ మన గురించి చేసుకుంటున్న మానవులు, అందరి గురించి కాదు. పెళ్లి మానవులు మమ జీవన హేతునా కంటే భగ్నామి సుభగే అంజీవ శరదాశరం. అట్లా మానవ ఒక మంత్రం ఉంటే ఇది దేవునికి అసలు లోక కళ్యాణార్థం, లోకం బాగుండాలని ప్రతి మాస ప్రథమ మాసే సంకల్పం చెప్పాం. ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే ప్రథమ దివసే. ఏ మాసం అమ్మ? ఏ ఎన్నో మాసం? ప్రథమ మాసే, ఒకటో మాసం. ఇదే ఫస్ట్ చైత్రమాసమైన ప్రథమ పక్షే శుక్లపక్షమైన ప్రథమ దివసే అనొచ్చు. కానీ బ్రహ్మోత్సవంలో కళ్యాణం ప్రథమ దివసకే వస్తుంది. అంటే ఇది రెండవ రోజు మన బ్రహ్మోత్సవంలో. 5 రోజులు బ్రహ్మోత్సవం నిర్వహించుకున్నాం. రెండవ రోజు ప్రథమ మాసే ప్రథమ పక్షే ద్వితీయాయ చెప్పి ఒకటో మాసంలో వచ్చే మాసము నవమి రోజున జరిగే కళ్యాణమే శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం. ఈ కళ్యాణ లోక కళ్యాణార్థంతోనే కళ్యాణాలు అవుతుంటాయి. ఆ మంగళ ధర్మ అయితే అందరూ నమస్కారం చేసుకుని గోవిందా మాంగళ్య గోవిందా మాంగళ్యదంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాసతం మాంగళ్యధారణ ముహూర్తాః శుభముహూర్తోऽస్తు. గట్టిగా చప్పట్లు గోవిందా భగవానికి. పెట్టు, చేతి కూడా పెట్టండి. గోవిందా. చూసారా, మంచి ఘట్టం అనేది సమాప్తం చేసుకొని అక్షతరోహణం, బ్రహ్మముడి, ఇంకా ఒక కార్యక్రమం ఉంది. చూపెట్టకండి.
సుధనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ ఫలం తదేవ లక్ష్మీపతే తేన్హృకం స్మరామి.
మరి ఇప్పుడు స్వామివారికి తలంబ్రాలు పోస్తున్నారు కనుక సార్ చూడండి, అందరూ అందరికీ పెట్టారు. గోవిందా. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన గోవిందా. మరొకసారి.
అసలు మేళమోళ్ళు మరీ ఘోరం, అస్సలు వాయించకుండా.
శ్రీపాంచరాత్రాగమా విశ్వక్షేణ విభీషణ ప్రతిపదిర్ భక్తైః సదా సేవితా పాయాన్నో భగవాత్ పురాణ పురుష కుర్యా సదా మంగళం. సావధానా సుముహూర్తే సావధానాం సులగ్నే సావధానా శ్రీ సీతారామచంద్ర స్వామినః సావధానా.
ఏంటి?
ఆయనకి రాదు, ఆయనకి రాదు.
ఆపమన్నారు.
నీల్మా, నీల్మా వస్తుంది. నీల్మా.
ఏంటమ్మా?
ఏంటిది?
తలంబ్రాలట.
ఇప్పుడు కాదు, ఆయన మంత్రాలు చదువుతున్నారు ఇప్పుడు.
మంత్రాలు చదువుతున్నారు, అదే.
మేళమే వద్దన్నారు.
మేళమే వద్దంటున్నారు.
మేళమే వద్దన్నారు.
ఐదు సార్లు.
శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగరేవ కోమాలీ పాయాన్నో భగవాత్ పురాణ పురుష కుర్యా సదా మంగళం. సావధానా సుముహూర్తే సావధానా సులగ్నే సావధానా. గట్టిగా వినబడతలేదు, గట్టిగా ఇంకా. గోవిందా. ఎన్నైనాయమ్మా? ఓ లెక్క కూడా పెడతలేదు అది ఇంకా. అబ్బో. లెక్క ఎంత? శ్రీనివాసాయ మంగళం. గోవిందా. మరి మాకు అమ్మాయి తరపు అంతే అయిపోయినాక ఇలా బాగు. మాకు మన అమ్మాయి తరపున అబ్బాయి తరపున గోత్రనామాలు చెప్పి మేము కళ్యాణం అని మంగళహారతులు ఇచ్చేసాము. ఇప్పుడు స్వామివారి పాదాలు కడిగి మధుపర్కం తాగిపించి కన్యాదానం చేసుకొని.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.